శ్రీమాత్రే నమః. Welcome back to Latha Bhaskar vlogs అండి. ఇక్కడ వచ్చేసి కోమటి కుంటలో అండి. కోమటి కుంటలో దుర్గమ్మ, పెద్దమ్మ, ముత్యాలమ్మ, అమ్మవార్ల పోషమ్మ, అమ్మవార్ల పండగ అండి అక్కడ. అయితే మేము అక్కడికి వెళ్ళామన్నమాట. వీళ్ళ అక్కడికి వెళ్ళి అక్కడ వీడియోలు అండి ఇవన్నీ. ఇక్కడ వచ్చేసి మా మరదలు, మా చిన్ని, మా చెల్లెలు, వెనకాల ఉన్నది మా అమ్మ.
హాయ్ ఫ్రెండ్స్ చెప్పేసాను మరి.
వీడియో తీస్తున్నామండి.
ఏదైనా వదిన కూడా రాని వచ్చిందా?
వచ్చిందా?
వాళ్ళు ఇప్పుడు కారు ఆడికే పోయారు. నేను డాడీ తినిపిస్తాడు పోరా అని నూకుతాడు నా మీద అని ఆయన కోపం వస్తుంది.
ఇది తప్ప.
అదే లలిత బిడ్డని. లలిత అంటే
ఇది వచ్చేసి గుడి దగ్గర అన్నమాట. గుడి దగ్గర ఎందుకు వాయిస్ ఓవర్ ఇస్తున్నా అంటే అక్కడ మైకులు ఫుల్గా పెట్టినారండి, డీజే సౌండ్లు, అందుకని వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇక్కడ గుడి ముందర కూర్చున్నాం మేము అందరం, చెల్లెలు చిన్నీలు మేము అందరం కూర్చున్నాం అనమాట. కూర్చొని వీడియో తీసుకుంటున్నాము. చూడండి, ఇది అమ్మవారి గుడి ముందు, పెద్దమ్మ తల్లి గుడి ముందు అనమాట.
కెమెరా ఊపకురా.
ఇది అమ్మవార్ల ఆలయాలు అయితే బాగున్నాయండి. కోమటికుంటలో చాలా అంటే చాలా బాగున్నా బాగా కట్టినారండి అమ్మవార్లని. పండగ కూడా చాలా బాగా చేసినారండి. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే అక్కడ. ఓకేనా. ఇక్కడ వచ్చేసి పెద్దమ్మ తల్లి అండి. పెద్దమ్మ తల్లికి ఒడిబియ్యాలన్నమాట. ఒడిబియ్యం పోయడానికి వచ్చినాము. ఇంకా బొట్టు పెట్టేసి మరదలు చీర అన్నీ పెట్టేసింది అనమాట అమ్మవారికి. పెట్టినాక ఒక బ్లౌజ్ పీస్ తీసి దాంట్లో నుంచి అమ్మవారి ముందు పరిసింది అనమాట. చూ మీకు కనబడుతుందిగా, ఒక చీర అమ్మవారికి ఇలా కప్పుతుంది. ఎందుకంటే అందరు చీరలు కట్టియాలంటే కష్టం కదా. అక్కడ ఏం చేస్తున్నారంటే ఒక చీర కట్టించేసి మిగతా చీరలన్నీ అమ్మవారి మీద అట్లా మీది నుంచి అలా వేసేసి పోస్తున్నారనమాట. చిన్న మరదలు పెద్ద మరదలు వాళ్ళిద్దరు. ఇప్పుడు ఫస్ట్ పెద్ద మరదలు పోస్తుంది, తమ్ముడు మరదలు పోస్తారు చూడండి. పెద్ద మరదలేమో అందరికి బొట్లు పెడుతుంది అనమాట. తమ్ముడు వచ్చాడు చూడు. ఇంకా అందరికి బొట్లు పెట్టేసి ఓడి బియ్యం పోయడానికి రెడీగా ఉన్నారనమాట. ఇంకా వాళ్ళు రెడీ అవుతున్నారు ఓడి బియ్యం పోయడానికి. బియ్యం గిన అన్ని దగ్గర తెచ్చి పెట్టుకుంటున్నారు. తెచ్చుకొని ఇంకా పసుపు కుంకుమ వేసేసి ఇంకా బియ్యం పోస్తున్నారు అమ్మవారికి. పెద్దమ్మ తల్లి అంటే ఇక్కడ పెద్దమ్మ తల్లికి ఓడి బియ్యం పోస్తున్నారు. అన్నీ అమ్మవార్లకు పోసినారు, ఒక దగ్గర తీసినారు అనమాట. ఇంకా పెద్ద మరదలు తమ్ముడు అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి చిన్న తమ్ముడు చిన్న మరదలు అనమాట. చిన్న తమ్ముడు
కుంకుమ పసుపు వేసి దీంట్లో
చిన్న తమ్ముడు మరదలు ఇద్దరు పోస్తున్నారు.
కుంకుమ పసుపు కదా బియ్యం ఇది పసుపు పసుపు
జోడిలాగా పోస్తారు కదండి భార్య భర్తలు కలిసి అట్లా పోస్తున్నారు అనమాట. చిన్న మరదలు చిన్న తమ్ముడు. ఇప్పుడు ఇందాక పెద్ద తమ్ముడు పెద్ద మరదలు, తర్వాత వచ్చేసి బాపు పెద్దమ్మ పెద్ద బాపు పోస్తారు, మీకు కనబడుతుంది. నెక్స్ట్ వచ్చేది వాళ్ళే అనమాట. ఇంకా తమ్ముడిది అయిపోయింది. ఇప్పుడు పెద్దమ్మ పెద్ద బాపు. పెద్దమ్మ అమ్మవారికి బొట్టు పెట్టడానికి వెళ్తుంది అనమాట. పెద్దమ్మ అమ్మవారికి బొట్టు పెట్టింది అక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బియ్యం పోసిర్రు ఇద్దరు. పెద్దమ్మ ఇట్లా పట్టుకొని పోయాలని పెద్దబాబుకు చెప్తుంది. ఇంకా కోడి బియ్యం వాళ్ళు పోయడం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మేము ఇంక ఇక్కడ వచ్చేసి నేను పోస్తున్నాను. పెద్దమ్మ తల్లికి ఓడి బియ్యం. ఇంకా తమ్ పెద్దమ్మ పెదాపు వాళ్ళు అయిపోయాక నేను పోస్తున్నాను అనమాట. ఇంకా ఐదుగురు పోయాలి అట్లా కదా, వాళ్ళు ముగ్గురు కలిపితే ఒకరు ఒకటి నేను, ఇంకా చిన్న చెల్లె పోస్తుంది. చిన్న చెల్లె కూడా వస్తుంది చూడండి. చిన్నది మొక్కుకోవడానికి వచ్చింది, అలా పెద్దమ్మ బొట్టు పెడుతుంది చిన్నమ్మకు. తమ్ముడేమో ఫోటో తీస్తుండ అనమాట నన్ను. అక్క చక్క నిలబడి ఫోటో తీస్తా అంటే సరేనని నేను నిలబడినాను. తమ్ముడు ఫోటో తీస్తుండ అక్కడ.
చిన్న చిన్న అమ్ములు ఎట్లా మొక్కుతుందో, అలా పెద్దమ్మ మొక్కుపిచ్చి ఒక పువ్వు ఇచ్చి పంపించింది. నెక్స్ట్ వచ్చేసి చెల్లె పోస్తుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న చెల్లె చిన్న చెల్లె పోస్తుంది. ఇప్పుడేమో మా చిన్న చెల్లె చూడు పద్ధతిగా మంచిగా కొంగు మీ కొంగు మీద నుంచి వేసుకొని పోసింది. మేము అలాగే పోసేసినాము. బాగా పద్ధతి పాటిస్తుంది అనమాట మా చెల్లె. నెక్స్ట్ వచ్చేసి చిన్న చిన్న అమ్మ వాళ్ళు పోస్తారు. చిన్న చిన్న అమ్మ వాళ్ళు కోడళ్ళు అందరు పోస్తున్నారు.
వాళ్ళు మూడు రోజుల నుంచి హాస్పిటల్ వాళ్ళు.
ఆమె పెట్టు.
ఇంకా ఆడ ఆడాలా వెళుతూ?
ఇది చాలు పోయాలా?
ఇంకా గుంతలెక్క అంటే
అవి కొడుతున్నాయి, అటు పడుతున్నాయి.
ఏం కాదు, ఏం కాదులే, తీసా.
ఏం కాదు ఏం కాదు పోయలేం కాదు.
ఎందుకు పోతే
ఇవ అవి ఎట్లా వేసినా అట్లా
ఇట్లా అన్న అన్న ఇట్లా నువ్వు ఇట్లా
ఇప్పే. నువ్వే రా, పెట్టరాదు.
ఇట్లా మీరు ఇద్దరు కలిసి
ఇంకోటి వస్తాయా? అట్లయితే అంటుంది.
ఆయనకి అట్లా.
పొందిందా అది? పొందలే చూడు, మధ్యలో పొందిందా అది? పొందలే కదా.
పొందలే పొందలే సార్.
అయ్యో అమ్మమ్మ బాగున్నావా? ఐదు దాకా పోయింది.
ఏమో తెలియదు, ఇంకా యాభై కావాలి
కేక్ అన్న కట్ చేద్దురా.
గట్లనా? అయ్యేటప్పుడు అయితేనే ఉంటుంది.
మమ్మీ దాయిటు
వచ్చిరా? రాయి బొట్టు పెట్టుకుంటారు, మొక్కుదురా. రే పెద్దమ్మా నువ్వు మొక్కుదురా, బియ్యం ముట్టుకొని మొక్కుదురా.
రాది బొట్టు పెట్టు.
మొక్కి పండుగ చేసుకుంటే నీ వీడియోలు మంచిగా వస్తున్నాయి. ఖర్చు వాళ్ళది,
అందుకే అంటారు కదా నోమినోడు కూర నోసినోడు తిని.
అందరూ వచ్చేది
తీస్తున్నా
వాళ్ళని కూడా కవర్, వాళ్ళని కూడా కవర్.
గుర్తుంటుంది కదా ఎప్పటికీ.
తీసిన, ఇది బియ్యం పోసి అందరికి తీస్తున్నా.
వసీయరా ఎంతమంది అయ్యారు?
మామయ్య బొట్టు పెట్టుకొని పోతారు.
ఆరుగురు ఐదు.
అక్కను పోయమంటిగా అక్కను
ఇట్లా డబల్ వస్తుంది అక్క, ఒక్కలా డబలా?
జంటలకు అంటే ఒకరు అన్నట్ట, ఒకరు ఇద్దరు అన్నట్ట.
మీరు ఇద్దరు అన్నట్టు వస్తుంది కదా.
కాదు, ఒక్కలే.
ఇద్దరు అయితే
నేను ఒక్కదాన్నే.
అమ్మవారిని చూడు మమ్మీ.
దుర్గమ్మ గుళ్ళే అల్మారు తెచ్చిపెట్టు పొద్దుటికి.
కంప్లీట్ అయినాక పెడదాం. తెస్తారు వాళ్ళే అన్ని. మనం తెచ్చిన గుడి
అయిపోయిందా?
గుడి అయితే వెనుకనే సామాన్ అన్ని తెస్తారు వాళ్ళు.
దేవుని మొక్కు, కాలు మొక్కు, అమ్మవారి కాలు ఇట్లా.
అమ్మా ఇంకా మంచిగాను.
కొబ్బరికాయ తీరా అడిగి సరుకున. ఇదిగో కొబ్బరికాయ.
ఉంటాయి ఇక మనం భోజనం కదా ఇక అట్లా ఆలోచన చేయొద్దు ఇక.
మామయ్య రమ్మని కొడతారు. ఆడనే కొట్టాలా ఈడ?
అగరబత్తి లేవురా?
పెట్టినా.
పెట్టినా.